తా kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ప్రార్థన. మహిమోన్నతుడా, మహాగణుడా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానము చేయుచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విశ్వాస జీవితంలో మనము అనేక విధాలుగా ఆరాధన ఆచరించున్నాము. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనని యోహాను నాలుగో అధ్యాయము ఇరవై నాలుగులో యేసు ప్రభు చెప్పిరి. లోకరక్షకుడైన యేసయ్య జన్మించిన దినములలో బాలుడుగానున్న క్రీస్తును అనేకులు ఆరాధించిరి. పరలోక సైన్య సమూహము పరలోక నివాసి అయిన దేవుడు భూలోకవాసిగా జన్మించుటను బట్టి దేవాతి దేవుని చూచుటకు ఆరాధించుటకు దిగివచ్చినారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుణ్ణి స్తుతించుచు ఆరాధించిరి. మందకాపరులు దేవుని దూత ప్రభు యొక్క జన్మవర్తమానం చెప్పి భయపడుచున్న కాపరులను ఆదరించి క్రీస్తు బాలుని ఆరాధించుటకు నడిపించిరి. జరిగిన ఈ కార్యక్రమమును ప్రభువు మనకు తెలియజేయించిరి. జ్ఞానులు ప్రభువు జన్మించగానే ఆకాశములో వింతైన నక్షత్రమును ఉదయించినదని దీన్ని గమనించిన తూర్పుదేశపు జ్ఞానులు రాజాతిరాజు అయిన యేసయ్యను పూజించుటకు బయలుదేరిరి. వారు ఆ నక్షత్రమును చూసి ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి పూజించిరి. ఇమ్మానుయేలును మాటకు దేవుడు మనకు తోడని అర్థము. దేవుడను మాట అందరికీ ఇష్టమైన మాట. దేవుణ్ణి పూజించవలనని అన్ని మతముల వారు అనుకొనుచున్నారు. యేసుక్రీస్తు యొక్క పేరు అన్ని మతముల వారు సమ్మతించుటకు వీలైన పేరు. ఎందుకనగా ఇమ్మానుయేలను పేరు దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడే మనకు తోడై ఉండగా దుఃఖముండదు, జబ్బులుండవు, దెయ్యాలు ఏమీ చేయలేవు. దేవుడే మనకు తోడై ఉండగా భయపడవద్దు. ఇమ్మానుయేలను పేరు తలంచిన గొప్ప భాగ్యము కలుగును. ఇమ్మానుయేలు అనే పేరు యేసు దైవత్వాన్ని సూచిస్తుంది. కన్యమరియకు పుట్టిన కుమారుడు దేవుడయుండి తన ప్రజల మధ్య నివసిస్తాడు కనుక క్రీస్తుని ఆరాధించవలెను. యేసయ్య ఈ లోకమునకు నరావతారిగా వచ్చి శిశువుగా కుమారుడుగా వచ్చి మన పాపములన్నిటి విషయములో అడ్డుపడి మనల్ని రక్షించెను. యేసయ్య సర్వలోక రక్షకుడిగా జన్మించి ప్రజలందరినీ రక్షించెను. దివారాత్రులు ప్రభు మనకు తోడై ఉంటున్నారు. అట్టి దేవాతి దేవుణ్ణి నిత్యము అనునిత్యము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి ఆశీర్వాదములు పొందవలెను. అట్టి ధన్యత మనందరికీ కలుగునుగాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.